అపోస్తులుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఒకటో వచనం నుండి ఏడవ వచనం వరకు.
తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటవ వచనం నుండి ఏడవ వచనం వరకు. అధిపతులకును
అధిపతులకును అధికారులకును లోబడి
అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలెననియు
విధేయులుగా ఉండవలెననియు
ప్రతి సత్కార్యము చేయుటకు
ప్రతి సత్కార్యము చేయుటకు
సిద్ధపడి ఉండవలెననియు
సిద్ధపడి ఉండవలెననియు
మనుషులందరి ఎడల
మనుషులందరి ఎడల
సంపూర్ణమైన సాత్వికమును కనుపరచుచు
సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు ఎవరిని దూషింపక
ఎవనిని దూషింపక జగడమాడని వారును
జగడమాడని వారు
శాంతులునై ఉండవలెననియు
శాంతులనై ఉండవలెననియు
వారికి జ్ఞాపకము చేయుము.
వారికి జ్ఞాపకం చేయుము.
ఎందుకనగా
ఎందుకనగా
మనము కూడా మునుపు
మనము కూడా మునుపు
అవివేకులమును
అవివేకులమును అవిధేయులమును
అవిధేయులమును మోసపోయిన వారమును
మోసపోయిన వారు
నానా విధములైన దురాశలకును
నానా విధమైన దురాశలకును
భోగములకును
భోగములకును
దాసులమునయుండి
దాసులమై ఉండి దుష్టత్వమునందును అసూయయందును కాలము గడుపుచు
దుష్టత్వమునందును అసూయయందును కాలము గడుపుచు అసహ్యులమై
అసహ్యులమై
ఒకరినొకడు ద్వేషించుచు ఉంటిమి గాని
ఒకరినొకడు ద్వేషించుచు ఉంటిమి గాని
మన రక్షకుడైన దేవుని యొక్క దయయు
మన రక్షకుడైన దేవుని యొక్క దయయు
మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు
మానవుల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు
ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక
మనం నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే
తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను
పునర్జన్మ సంబంధమైన స్నానం వలన
పరిశుద్ధాత్మ మనకు
పరిశుద్ధాత్మ మనకు
నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను
నూతన స్వభావం కలుగజేయటం ద్వారాను
మనలను రక్షించెను.
మనలను రక్షించెను.
మనమాయన
మనం ఆయన
కృప వలన నీతిమంతులమని తీర్చబడి
కృప వలన నీతివంతులమని తీర్చబడి
నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి
నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి
దానికి వారసుల మగుటకై
దానికి వారసులమగుటకై
ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా
ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా
ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను.
ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను.